ఉంది కదా, హైదరాబాద్ మొత్తం అక్కడ ఎల్బీ గ్రౌండ్స్, ఎల్బీ స్టేడియం నిండిపోలేదు ఆ రోజున.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
సమైక్యాంధ్ర అని చెప్పి మన ఏది అశోక్ బాబు పెట్టినప్పుడు జనం నిండిపోలేదు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
కాబట్టి తెలంగాణ అంత పీక్ ఉద్యమం టైంలోనైనా జనం వస్తారు. జనం రావడం వేరు, ఓట్లు రావడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తను ఒక దాన్ని ఏమంటారు పొలిటికల్ బార్గెనింగ్ స్టేజ్ ఎంచుకున్నాడు ఆయన.
ఆ! హ్మ్. హుహు. హ్మ్.
ఏంటయ్యా అంటే ఇప్పుడు ఆంధ్రాలో కూటమిగానే ఉన్నాం, తెలంగాణలో కూడా మనోళ్ళు కొంతమంది బాగుపడతారు కదా, తప్పేం లేదు, politics correct policy, correct correct strategy కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇప్పుడు ఆయన పోటీ చేస్తున్నాడు,
ఇక బులెటిన్లో బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం.
హ్మ్.
చేస్తే ఇప్పుడు మొన్న ఒక వంద ఈయన ఈయనేమి హడావిడేం చేయలేదు, అక్కడ చేసినట్టు కూడా ఏం చెప్పుకోలే.
హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్న సంధ్యా కన్వెన్షన్ సమీపంలోని స్టార్ పెట్రోల్ బంక్లో
హ్మ్. హ్మ్.
గెలిచిన వాళ్ళు మేము జనసేన తరపున గెలిచామని చెప్పుకున్నారు.
వాహనదారులకు కల్తీ పెట్రోల్ పోయడం కలకలం సృష్టించింది.
సర్పంచ్ ఎన్నికల్లో
హ్మ్.
బంక్లో పెట్రోల్ పోస్తున్న వాహనాలు ఆగిపోవడంతో
ఇది ఉండదు కదా, సింబల్ ఉండదు కదా.
అవును. అవును. హ్మ్.
అలా మేమందరం జ పవన్ కళ్యాణ్ వల్ల గెలిచామని చెప్పుకున్న వాళ్ళతో మన మీటింగ్ పెట్టారు.
వాహనదారులకు అనుమానం వచ్చింది. దీంతో వాహనదారులు బంక్ సిబ్బందిని నిలదీశారు. ఈ క్రమంలో
ఇప్పుడు
హ్మ్.
పెట్రోల్ బంక్ సిబ్బందికి వాహనదారులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు
సింబల్తో జరిగే ఎన్నికల్లో పోటీ చేస్తుంది.
హ్మ్.
చేసుకుంది.
అక్కడక్కడ కార్పొరేటర్లో కౌన్సిలర్లో గెలిచారనుకోండి, హ్యాపీ కదా.
అయితే వాహనంలో పెట్రోల్ బయట తీసి పరిశీలిస్తే కనుక అందులో నీరు మిక్స్ అయి ఉండటంతో
హ్మ్. అవును.
లేదు ఎక్కడన్నా ఇప్పుడు మహారాష్ట్రలో గనక
సమస్య మరింత తీవ్రతరమైంది. ఆందోళన పెరగడంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
హ్మ్.
కాంగ్రెస్ బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి ఎన్నికలు అయిపోయాక,
ఈ నేపథ్యంలో బంక్లో వందల సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి.
హ్మ్.
ఏది శివసేన ఆపడానికి,
దీంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది.
అవును.
షిండేని ఆపడానికి ఒక
హ్మ్.
సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని
చోట, ఉద్ధవ్ ఠాకరేని ఆపడానికి ఒక చోట, ఎంఐఎం బీజేపీ
హ్మ్.
నియంత్రించారు.
కూడా పొత్తు పెట్టుకున్నాయి ఒకటి రెండు చోట. అంటే డైరెక్ట్ అధినాయకత్వాలు కాదు, లోకల్ లెవెల్లో.
హ్మ్. హ్మ్.
అట్లాగే రేపు పొద్దున బీఆర్ఎస్తో ఎక్కడన్నా రెండో మూడో తగ్గి వీళ్ళకి రెండో మూడో వచ్చినాయి అనుకోండి, బీఆర్ఎస్ జనసేన.
హ్మ్.